పౌలు యొక్క జీవితంలో మనం చూసినట్లయితే మరి ఎన్నో శ్రమలు అనుభవించాడు. రెండవ కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం చివరిలో చూస్తే ఆయన ఎన్ని బాధలు కష్టాల గుండా ఆయన వెళ్ళాడో మనం చూడొచ్చు. పిల్లరా, ఎన్నో బాధలు పడ్డ, అనేక మార్లు ప్రాణాపాయాల్లో ఉన్నానంటాడు, చెరసాల్లో ఉన్నానంటాడు, సహోదరులమైన ఆపదల్లో, నదుల వల్లైన ఆపదల్లో, దొంగల వల్లైన ఆపదల్లో, కపట సహోదరులమైన అసలు ఆపదల వలయములో ఆయన జీవించాడు. అటువంటి మరి రాళ్లతో కొట్టబడ్డాడు, బెత్తాలతో కొట్టబడ్డాడు, హింసించబడ్డాడు, దూషించబడ్డాడు. మరి ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్ళినటువంటి పౌలు భక్తుడు ఏమంటున్నాడు చూడండి ఒక్కసారి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము పదవచనంలో, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోనూ నిందలలోనూ ఇబ్బందులలోనూ హింసలలోనూ ఉపద్రవములలోనూ నేను సంతోషించుచున్నాను అంటున్నాడు. గమనించారా?